అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ చిత్రాలతో వినోదం. అవుట్లైన్లతో పాటు కత్తిరించడం, చింపివేయటం. ఒక వార్తాపత్రిక మీద వివిధ రకాల ఆకారాలను గీసి పిల్లలకు ఇచ్చి ఆకారాలను కత్తిరించమని చెప్పాలి. అదేవిధంగా జంతువులు, పక్షులు, కూరగాయలు మొదలైన చిత్రాలను కాగితం మీద చుక్కలతో గీసి పిల్లలను ఆకారాలలో కత్తిరించమని చెప్పాలి. ఆధార్శిల పేజీ నెంబర్ 136, 139 వరకు ఉంటుంది. ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
Children, hi, good morning. ఇప్పుడు మనము కొన్ని షేప్స్, ఫ్రూట్స్ బొమ్మలు గీస్తాను నేను. అవి కట్ చేసి న్యూస్ పేపర్ మీద అంటించాలన్నమాట. ఏంటిది? సర్కిల్. గ్రేప్స్. ఓకే, ఇప్పుడు ఇవి కట్ చేయాలన్నమాట. ఎవరు కట్ చేస్తారు? అందరు కట్ చేస్తారా? ఓకే, ఒక్కొక్కరు ఒక్కొక్కటి కట్ చేద్దాం. వెరీ గుడ్. అంతే నేను చెప్తాను. ఇట్లా పట్టుకొని ఇక్కడ పట్టుకో చెప్తా, నేను చూపిస్తా. అలా కట్ చేస్తుంది. అర్థం? నువ్వు అంటించు. వెరీ గుడ్. ఇప్పుడు మీరు అంటించండి. ఇది అంటించు. గమ్మ తీసుకున్నా. గమ్మ.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. ఆకారాలను చాలా చక్కగా కత్తిరిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం.